మిత్రులారా, శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి శతజయంతి ఉత్సవాలు సెప్టెంబర్ 20, 2024 ఎలా ఉండాలి, రూపురేఖలు ఎలా ఉండాలి, కార్యక్రమాలు ఎలా ఉండాలి అనే విషయంపై ఒక సూచన, ఒక సజెషన్ లాగా ఈ వీడియో చేస్తున్నాను. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదా ఫాల్కే అవార్డు, నట సామ్రాట్, ఒకటేంటి ఒకటేంటి ఎన్న లేని అవార్డ్స్, భారతదేశంలోని ఏ నటుడికి లేని అవార్డ్స్ ఒక్క అక్కినేని నాగేశ్వరరావు గారికే ఉన్నాయి. ఆయన బ్రతికున్నప్పుడు కూడా ఆయన పుట్టినరోజు పండుగ చాలా గ్రాండ్గా జరిగేది. ఒక వారం ముందు నుండే లేకపోతే 10 రోజుల ముందు నుండే కాంపిటీషన్స్ అవి ఇవి చాలా బాగా జరిపేవారు. మరణించిన తర్వాత ఆ లెగసీ కొంతవరకు కొనసాగింది. మన 23 సెప్టెంబర్ 20 తేదీ కూడా అన్నపూర్ణ స్టూడియోలో నిలువెత్తు మూర్తిని పెట్టి వెంకయ్య నాయుడు గారిని పిలిచి చాలా గ్రాండ్గా చేశారు. సంతోషం. ఇక మిగిలింది ఇంక 25 రోజుల్లో అక్కినేని నాగేశ్వరరావు గారి శతజయంతి ఉత్సవాలు, 100 days, 100 years day September 20, 24లో రాబోతున్నది. కానీ ఎందుకో ఏ మాత్రం ఆ ఉలుకు పలుకు లేదేమో అనిపిస్తున్నది. కానీ ఆంధ్రదేశంలో ఉండేటువంటి తెలుగుదేశంలో ఉండేటువంటి వాడ వాడల అభిమానులు రంగరంగ వైభవంగా జరుపుతున్నారు. అందుకే నేను ఈ బ్యాచ్ పెట్టుకొని ఈ వీడియో తీస్తున్నానండి. ఈ బ్యాచ్ చూడండి, కడప కళాక్షేత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గురించి శతదినోత్సవ సంబరాలు 18వ తేదీ, ఆగస్టు 18వ తేదీ ఎంతో బాగా జరిగిందంటే ఉదయం 10 గంటల నుండి రాత్రి 11:30 వరకు ఏకధాటిగా కార్యక్రమాలు, కంప్లీట్ అక్కినేని నాగేశ్వరరావు గారి పాటలు, తర్వాత ఆయన గురించి చిత్రీకరించిన ఒక డాక్యుమెంటరీ, సాంగ్స్ పెద్ద స్క్రీన్ పెట్టి, ఆ తర్వాత కల్చరల్ యాక్టివిటీస్తో రికార్డింగ్ డ్యాన్సులు, తర్వాత సామ్రాట్తో జూనియర్ ఏఎన్ఆర్ అంటూ ఆయన ద్వారా కొన్ని పాటలు, అవి కాకుండా అభిమానుల డ్యాన్సులు, నృత్యాలు, సన్మానాలు, సత్కారాలు, స్పీచ్లు, ఒకటేంటి అన్నదానాలు, అంటే ఎటు చూసినా పట్టణంలో ఎటు చూసినా ఫ్లెక్సీలు చాలా బాగా చేశారండి కడపలో. అసలు అభిమానులు ఎంతమంది వచ్చారో, ఎప్పుడు వెళ్ళారు అంటే వస్తుంటారు పోతున్నారు. యాక్చువల్లీ ఉదయం 10 గంటలకు వచ్చి స్టార్ట్ అయింది. నేను అక్కడ ఉన్నాను, అడుగుతున్నాను కొంతమంది, సార్ నాకు 75 ఏళ్ళండి, దాదాపు 5 ఏళ్ళ నుంచి ఇంటికి అంకితమయ్యాను, ఇలాంటి కార్యక్రమం విని ఎంతో సంతోషంగా వచ్చాను 10 మంది చెప్పారు.
పాత నాగేశ్వర ఫ్యాన్స్ ఎంతో గొప్పగా నిజంగా అంత సంతృప్తిగా ఆ కార్యక్రమాన్ని చూశారు. అఫ్కోర్స్ రాష్ట్రంలో నలుమూలల కార్యక్రమాలు జరుగుతున్నాయి. నా మిత్రులు దీనికి వెళ్ళి వెంకటాపురంకి వెళ్ళి అక్కడ కూడా చేశారు. అడుగడుగున ఆయన యొక్క కార్యక్రమం జరుగుతున్నాయి. ఎందుకు చేయాలండి అభిమానులు? అభిమానం అండి. ఎవరి లబ్ధి కోసం? అధికార పార్టీ లబ్ధి కోసమా, లేక నాగేశ్వరరావుకు దృష్టిలో పెట్టి పడి ఆయన మమ్మల్ని పొగడాలన్న ఆత్మ కూడా? ఆయన మరణించారు. మరణించిన తర్వాత కూడా అభిమానులు ఇంత శ్రద్ధగా చేస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. అభిమాని యొక్క అభిమానం, ముఖ్యంగా 60 దాటిన వ్యక్తులు చాలామంది నడవలేకున్నారు. వారు కూడా ఈ కార్యక్రమాలు చూడాలనే తపన, అక్కినేని పాటలు వినాలని, అక్కినేని డ్యాన్సులు చూడాలని, అక్కినేని గురించి వినాలని ఇలా శతదినోత్సవ సంబరాలు జరుగుతున్నాయి. ఇంకా 25 రోజులు మిగిలింది. అన్నపూర్ణ స్టూడియో వారితో నాగార్జున గారు, వెంకట్ గారు, నాగసుశీల గారు దయచేసి వినండి నేను ఇస్తున్న ఈ సజెషన్. ఎక్కడ ఏ ఫంక్షన్ జరుగుతున్నా చిన్న పొరపాటు ఏమంటే, పాపం ఎవరో అభిమానులు చూస్తారో 100 డేస్ ఫంక్షన్ అని చెప్పి celebrities, in the name of celebrities they all occupy the stage. కానీ నిజంగా 100 సార్లు చూసిన వ్యక్తి, డబ్బు ఖర్చు పెట్టిన వ్యక్తి ఆ కింద ఎక్కడో ఒక మూల కూర్చొని ఉంటాడు. అంతెందుకు, 75 సంవత్సరాలు నటించిన ఆ సందర్భంలో నాగేశ్వరరావు సుబ్బరామరెడ్డి గారు ఒక ఫంక్షన్ జరిగితే ఆ ఫంక్షన్లో వేదిక మీద కూర్చున్న వాళ్ళలో మోహన్ బాబు ఉన్నాడు. వచ్చి ఏం చెప్పాడు అది మీ అందరికీ తెలుసు. Of course on the spot Chiranjeevi గారు ఆయనకు సరైన రీతిలో జవాబు ఇచ్చాడు, అది వేరు. అదే ఫంక్షన్లో ఒకవేళ ఒక 10 మంది అభిమానుల చేత స్పీచ్ ఇప్పించి ఉంటే అక్కినేని గురించి ఎంత గొప్పగా చెప్పాడో తెలుసా మీకు? అక్కినేని అందుకున్న ఆ పురస్కారంలో ఒక్క వంతు కూడా పొందని వాళ్ళు వాళ్ళు సెలబ్రిటీస్, ఒక పెద్దగా పట్టించుకునే వాళ్ళు వాళ్ళు సెలబ్రిటీస్. ఏం తెలుసండి మీకు నాగేశ్వరరావు గురించి? చాలామందికి సెలబ్రిటీస్ ఏం తెలుసు వాళ్ళకు? ఏదో రెండు ముక్కలు చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఆయన 1941 మొదటి సినిమా నుండి ప్రతిబింబాలు వరకు, 2012లో వచ్చిన ప్రతిబింబాలు వరకు, 2022లో, 2014లో వచ్చిన మనం వరకు అడుగడుగున ప్రతి పాయింట్ గ్రహించిన మహనీయులు ఉన్నారు, మహాభిమానులు ఉన్నారు. వారికి ఇస్తున్న మీరు గుర్తింపు ఏంటి చెప్పండి? ఆ మహానుభావుడు అక్కినేని నాగేశ్వరరావు ఎన్నో సందర్భాలు నాకు దేవుడు అంటూ లేడు, నా దేవుళ్ళు ఒక అక్కినేని అభిమానులే. మీరు తెలుసా, కడప ఫంక్షన్లో హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఒక్కటై ఇది మన పండుగ, మన అక్కినేని పండుగ అని వచ్చారు. అంత చక్కగా జరిగింది. అఫ్కోర్స్ ఇంకా జరుగుతాయి, భవిష్యత్తులో ఇంకా జరుగుతాయి, ఆ ఆశ నాకుంది. ఇక మీ వంతు ఏంటి?
ఆ మహనీయుడి యొక్క అంశ, ఆ మహనీయుడి యొక్క నెక్స్ట్ జనరేషన్ నాగార్జున గారు, ఆ మహనీయుడి యొక్క థర్డ్ జనరేషన్ అఖిల్, నాగ చైతన్య, సుమన్ ఏం చేయబోతున్నారు? నాకు ఒక సలహానండి. ఇటీవల చిరంజీవి గారి యొక్క పుట్టినరోజు ఫంక్షన్ చూశాను. వాళ్ళు సుమన్ ఏదో టీవీ వాళ్ళు చేశారు, బాగానే చేశారు. అభిమానులు చాలామంది అటెండ్ అయ్యారు. కానీ అక్కడ కూడా సెలబ్రిటీస్ ఆక్యుపై చేసుకున్నారు. ఆ సెలబ్రిటీ వెళ్ళి అభిమానికి గిఫ్ట్ ఇస్తాడు. ఏంటి, ఏముంది ఆ సెలబ్రిటీ? ఏం తెలుసు చిరంజీవి గారి సెలబ్రిటీ? చిరంజీవి అభిమానికి గిఫ్ట్ ఇచ్చేటటువంటి గొప్ప ఆ సెలబ్రిటీ అతను. ఫ్యామిలీ మెంబర్స్ ఇస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. ఏ నాగబాబునో, పవన్ కళ్యాణో, లేకపోతే రామ్ చరణో, లేకపోతే ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చి వారి తరపున మీకు ఇస్తున్నాను on behalf of my Chiranjeevi గారు అని అంటే ఒక అర్థం ఉంటుంది. ఎవడో ఎవడో ఎందుకు పనికిరాడు, వాడు ఏదో నాలుగు సినిమాల్లో హిట్ అయింటా, లేకపోతే ఏదో డ్యాన్స్ చేసి ఉంటాడు, ఇంకా చేసి ఉంటాడు, వానికి కాబట్టి ఆ పృథ్వీరాజు ఎవరో వచ్చి గిఫ్ట్లు ఇస్తే ఈ అభిమాని ఎంతో త్యాగముతో, ఎంతో శ్రద్ధతో అభిమానించే ఆ యొక్క అతను వెళ్ళి తీసుకుంటాడు. అలా చేయకండి మీరు అక్కడ అన్నపూర్ణ స్టూడియో వాళ్ళు. దయచేసి 100 మంది అభిమానులను సన్మానించండి 100 సంవత్సరాలు. ఒకవేళ సంఖ్య పెరిగితే లాటరీ వేయండి, పర్వాలేదు. ఆ లాటరీలో ఇంతమంది సెలెక్ట్ అయ్యారో ఆయన ఆత్మ చూస్తూ ఉంటుంది. నా దేవుళ్ళు అంటే అక్కినేని దేవుళ్ళు అంటే అభిమానులకు ఏ రకంగా గుర్తింపు లభిస్తుంది మీకు తెలుసో లేదో. ఇప్పటికీ ఒక అతను రీసెంట్గా అంటాడు, గత 50 ఏళ్ల నుంచి ప్రతి సెప్టెంబర్ 20వ తేదీ నేను అన్నపూర్ణ స్టూడియో విజిట్ చేస్తున్నానండి. అక్కడికి వెళ్ళి ఒకసారి ఎలా ఆయన ఉన్నప్పుడు మాకు బాగా పలకరించేవాడు, ఆయన లేనప్పుడు కనీసం ఒకనొక సందర్భంలో గేట్ నుంచి కూడా రానివ్వలేదు లోపలికి. లేదులండి, నాగసుశీల అమ్మాయి ఆమె really she's cooperating to fans. ఇప్పుడు ఈసారి ఎలా ఉంటుందో తెలియదు. తిరిగి అభిమానులు లాస్ట్లో కూర్చోబెట్టి వాళ్ళు ఫంక్షన్ చేసి పంపించేస్తారేమో అనేటువంటి ఒక లేబుల్లోనే ఉండారండి. అలా చెయ్యకండి. అక్కినేని అభిమానులు దేవుళ్లతో సమానం. వయసు మళ్ళిన వాళ్ళు ఎంతో కష్టాలు, ఎంతో ఎంతో త్యాగాలు చేసి హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోకి వస్తారు. కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరపండి. అభిమానులు తీసుకెళ్లి స్పీచ్ ఇమ్మని చెప్పండి, ఇస్తారు. ఆ పురాణం గారు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, చాలామంది. అక్కినేని గారు ఒకసారి పురాణం గురించి రాసిచ్చారు, నా గురించి నాకంటే నీకు ఎక్కువ తెలుసయ్యా అని. ఆ రకంగా అక్కినేని గారి గురించి అక్కినేని గారి కంటే ఆయన అభిమానులకు అతి ఎక్కువ బ్రహ్మాండంగా తెలుసండి. నాకు తెలిసిన చాలామంది ఉన్నారు, ఇప్పుడు పేర్లు చెప్పడం అప్రస్తుతం. వాళ్ళని పిలిపించి వారు చేసిన త్యాగానికి, వారు చూపిన అభిమానానికి, వారు చూపిన ఈ చేస్తున్న కార్యక్రమాలకు మచ్చుకు ఒక ఆ ఉడతా భక్తిగా అన్నపూర్ణ స్టూడియో వాళ్ళని కూర్చోబెట్టి గౌరవించండి. వాళ్ళకి చేదో ఒక చిన్న శాలువ కప్పండి. లేదా ఎవరైనా స్పీచ్ ఇచ్చేవారుంటే వారికి ఆ మైక్ ఇచ్చే అవకాశం ఇప్పించండి. ఎందుకండి సెలబ్రిటీస్ని పిలుస్తారు?
సెలబ్రేషన్స్ అవసరమా? అక్కినేని నాగేశ్వరరావు గురించి చెప్పేదానికి ఎవడో వచ్చి చెప్పాలనా? అవసరం లేదు. మీకు తెలిసి ఉంటే మీరు చెప్పండి. నాగార్జున గారు, వెంకట్ గారు, మీ చిన్ననాటి అనుభవాలు, లేదా ఇంకా బాగా తెలిసిన వ్యక్తి, చాలా చిన్నప్పటి నుంచి నాగేశ్వరరావు గారి నుంచి చాలా క్లోజ్ని ఉన్నవాళ్ళని తప్పకుండా స్పీచ్ ఇప్పించండి. ఆ రకంగా ఒక కొత్త ఒరవడికి నాంది పలకండి. అక్కినేని నాగేశ్వరరావు శతజయంతి ఉత్సవాలు ఇలా జరిగాయని భారతదేశంలో పలువురు పలు రకాలుగా చర్చించుకునేలా చేస్తారని ఆశిస్తున్నాను. నేను ఏదైనా తప్పు చెప్పింటే నన్ను మన్నించండి. దయచేసి అక్కినేని నాగేశ్వరరావు గారి శతజయంతి ఉత్సవాలు నభూతో నభవిష్యత్తుగా చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్, చెన్నై.